అమ్మ కొంచెం సౌండ్తో ప్రార్థన చేసుకున్నామంటే, అన్న మేము ప్రార్థన చేసుకున్న నాకు చాలా ఇష్టం, మేము కొంచెం బాగా స్తుతించి అరిసి ప్రార్థన చేసుకున్నాం మాకు ఇష్టం, కానీ పక్కన వాళ్ళు ఏదైనా డిస్టర్బ్ చేస్తారని బాధపడతారని చెప్పేసి అని మేము కొంచెం అలా చేసుకోమన్నా మెల్లగా చేసుకున్నాం చెప్పి అన్నారు. ఓహో సరే అని చెప్పేస్తున్నాను. తర్వాత రేపు చూస్తే వాళ్ళు పెడుతున్న టీవీ నాలుగిళ్ళు అవతలనే పడుతుంది, టీవీ సౌండ్ ఏమో నాలుగిళ్ళు అవతలనే పడుతుంది, దానికి డిస్టర్బ్ కాదంట. ఎంత అసలు ఎట్లా వస్తాయి అర్థం అవట్లేదు ఈ తెలుగులో వాళ్ళకి. ఎంగయ్య గారండి ఎలా వస్తాయి ఈ తెలుగులో వాళ్ళకి? టీవీ సౌండ్ ఏమో నాలుగిళ్ళకి వినపడవచ్చు, కానీ స్తోత్రాల సౌండ్ మాత్రం ఒక ఇంటికి వినపడకూడదంట. టీవీ సౌండ్ ఏమో రోజుకి పన్నెండు గంటలు వినపడుతుంది, స్తోత్రాల సౌండ్ రోజుకి అరగంటే కదమ్మా, అరగంటేగా ఉంటాయి. కొన్ని దెయ్యాలు, కొన్ని దెయ్యాలు ఉంటాయి. స్తుతి చెవులో పడినవని దెయ్యాలు, స్తోత్రం పలకని మూగ దెయ్యాలు, ప్రభువుని మహింపరచలేని దెయ్యాలు. బైబిల్ చెప్పింది రెండో దినవృత్తాంతాల గ్రంథం ఇరవై అధ్యాయంలో, వాళ్ళు ప్రభువుని స్తుతిస్తూ ఉండగానే లక్షల మంది యుద్ధం చేయకుండానే లక్షల మంది శత్రు సైన్యం నేలమట్టం అయిపోయిందని రాస్తుంటది అక్కడ. లక్షల మంది సైన్యం ఒక ధ్వని పుట్టుకొచ్చిందంట. జయమ్ గారు వింటున్నారా? నీ ఇంట్లో ఒక ధ్వని ఉండాలి, స్తుతుల ధ్వని ఉండాలి. మన ఇంట్లో స్తుతుల ధ్వని ఉండాలి. మోకాళ్ళు, మన ఇంట్లో మోకాళ్ళు మన భూమిని తాకాలి, మన రూమ్లో మోక మోకాళ్ళు తాకాలి. మన ఇంట్లో అంతమంది బిడ్డలు ఉంటే వాళ్ళందరూ కూడా మోకరింప చేయాలి. ధ్వని ఉండాలమ్మా, ధ్వని ఉండాలి, స్తుతుల ధ్వని వినపడాలి, ధ్వని ఉండాలమ్మా. నేను చెప్పట్లేదమ్మా, ఎండిపోయిన పరిస్థితులు మార్చబడాలంటే ధ్వని ఉండాలి, ధ్వని ఉండాలి, ధ్వని ఉండాలి. అది స్తోత్ర ధ్వనిగా మార్చబడాలి. ఒక్కసారి మీ రెండు చేతులు పైకెత్తి ఒక్కసారి ఆ ధ్వని చూపిద్దామా? స్తోత్రం, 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 స్తోత్రం. ఇలాంటి ధ్వని గనక మీ కుటుంబాల్లో ఉంటే ఎండిపోయిన పరిస్థితులు ఉండవు, ఎండిపోయిన పరిస్థితులు ఉండవు, ఎండిపోయిన పరిస్థితులు ఉండవు. ఆమేన్. ఎప్పుడైతే ఆ ధ్వని వస్తుందో ఏం జరిగింది? ఏం జరిగింది సంధ్య? ఎముకలు కలుసుకుంటాయి. ఏం కలుసుకుంటాయంట? ఎప్పుడు స్థుతి ఉంటుందో అప్పుడు ఎముకలు కలుసుకుంటాయి. బైబిల్లో రాసిన మాట ఏంటంటే, రెండో అధ్యాయంలో ఆది కాండంలో ఏం రాస్తుంది? ఆదాముకు దా గాఢ నిద్ర కలుగు చేసి తన పక్క పక్కటెముకలలో ఒక ఎముకను తీసి స్త్రీగా నిర్మించాడు. అంటే ఎముకలు కలుసుకుంటాయి అంటే దాని యొక్క ఆత్మీయమైన భావం ఏంటంటే, ఎప్పుడైతే మన కుటుంబంలో స్తుతుల ధ్వనులు ఉంటాయో అందరి మనసు ఒకటైపోయింది అంతే.
అందరి మనసు ఒకటైపోయింది. మనుషులు కలుస్తారు, మనుషులు కలుస్తారు. స్తుతుల ధ్వనులు నీలో ఉంటే నీలో ఉన్న ఎముకలు మొత్తం కలుస్తాయి, నీ బిడ్డలందరూ కలుస్తారు. హల్లెలూయా. అది దీవెనకరంగా మార్చబడిపోయింది. ఒక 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 వ్యక్తి ఒక గొప్ప అది ఒక డబ్బులు ఆయన ఒక ఆయన ఉన్నాడు, బాగా ధనవంతుడు ఉన్నాడు. ఆ ధనవంతుడికి యేసు ప్రభు నమ్ముకోగానే, ఆ ధనవంతుడు యేసు ప్రభు నమ్ముకోగానే భార్య చచ్చిపోయింది. ఎప్పుడైతే యేసు ప్రభు నమ్ముకున్నాడో భార్య చచ్చిపోయింది. భార్య చచ్చిపోగానే బాప్తిసం తీసుకున్నాడు. బాప్తిసం తీసుకోగానే కొడుకు చచ్చిపోయాడు. యేసు ప్రభు నమ్ముకున్నాడు, భార్య చచ్చిపోయింది. బాప్తిసం తీసుకున్నాడు, కొడుకు చచ్చిపోయాడు. ఇప్పుడు ఒక్కడే పెద్ద బంగ్లా, వందల మంది పనులు ఉన్నారు, ఒక్కడే ఉండిపోయాడు. తనకున్న ఆస్తి చాలా వాటికి బీదలకు పనిచేస్తూ ఉన్నాడు, బీదలకు పనిచేస్తూ ఉన్నాడు. అయితే ఒకనొక రోజు ఈయన కూడా చనిపోయాడు. ఆ పెద్ద బంగ్లా ఆస్తి అక్కడ ఉండిపోయింది. ఇప్పుడు అది ఎవరికి చెందాలో అర్థం కావట్లా. అక్కడ అందరూ పని వాళ్ళు ఉన్నారు. పని వాళ్ళతో చెప్పాడు, రేయ్ మీరు ఈ ఇంట్లో పనిచేస్తారు కాబట్టి, ఈ దీనిలో పనిచేస్తారు కాబట్టి మీ అందరికీ ఇది చెందితే బాగుంటుంది. కాబట్టి మీ అందరికీ ఎవరి వాళ్ళు ఎవరికి వాళ్ళని చీటీ లేను, ఒక పాట పెడతాను అనమాట, వేలం పాటలాగా పెడతాను. ఎవరు పాడుకుంటే వాళ్ళకి ఎక్కువ ఆస్తి ఇస్తాను, ఎవరు పాడుకుంటే వాళ్ళకి ఇస్తాం, వస్తువులు పాడుకుంటే వాళ్ళకి ఇచ్చేస్తామని చెప్పి అన్నాడు. అంటే ఇప్పుడు ఈ ఇల్లు ఉంది, ఈ ఇంటి ఇలువ ఎంతో నీకు తెలుసు కాబట్టి పాట పెడతాను, దానిలో పాడుకుంటే నువ్వు తీసుకోవచ్చు అని చెప్పినట్టు చెప్పారంట అధికారులు పక్కన వాళ్ళు వచ్చేసి. ఆ సమయంలో మొట్టమొదటి ఏం చేశారంటే, అక్కడున్న యజమాని కొడుకు చనిపోయాడు కదా, బాప్తీసం తీసుకోగానే ఆ కొడుకు ఫోటో తీసుకొచ్చి పెట్టారంట. ఫస్ట్ ఈ ఏలం పాట పాడదామని చెప్పేసి అని. ఆ ఏలం పాట జరుగుతూ ఉంది. చాలామంది పని వాళ్ళు ఉన్నారు. ఆ ఫోటోని ఒక్కరు కొంటల్లా. ఎందుకు? ఆ ఫోటో తీసుకుని ఏం చేసుకుంటారు? ఆ ఫోటో తీసుకుని ఏం చేసుకుంటారు? అప్పుడు ఆ పని వాళ్ళలో ఒక ముసలోడు చూసేసి ఏడ్చుకుంటూ పైకి వచ్చేసి, అయ్యా ఆ ఫోటో ఇలువ ఎంత చెప్పండి, ఇక్కడ వాళ్ళు ఎవ్వరికి వద్దన్నా పర్లేదు, నేను ఒక్కడిని తీసుకుంటాను, ఆ ఫోటో ఇలువ ఎంత చెప్పమని చెప్పి అన్నప్పుడు ఆ ఫోటో ఇలువ ఎంత అని చెప్పేసి అని చెబితే ఆ డబ్బులు కడతాను ముసలాయన వచ్చినప్పుడు ఆ ముసలాని మీద ఆ ముసలానికి ఈ ఫోటో ఇవ్వబోతున్నప్పుడు ఆ ఫోటో వెనకమాల ఒక డాక్యుమెంట్ ఉంది. ఆ డాక్యుమెంట్ చూస్తే ఆ డాక్యుమెంట్ ఏం రాస్తుందంటే, ఈ ఫోటో ఎవరైతే ఉంచుకుంటారో వాళ్ళకి నా యావదాస్తి నా యావదాస్తికి వాళ్ళే అర్హులు అని చెప్పేసి అని వెనకమాల ఒక డాక్యుమెంట్ రాస్తుందంట.
అంటే మనసులు కలిస్తే మనుషులు కలిస్తే జరిగే అద్భుతం ఏందో తెలుసండి? పరిస్థితులు మనం చూడం. గడగడమని శబ్దం రాగానే ఎముకలు కలిసినాయి అంట. ఎముకలు కలవగానే ఎముకలు అంటే ఏం తెలుసా? మనుషులు కలుస్తారు. ఈరోజు క్రైస్తవుల కుటుంబాల్లో మనుషులే కలవట్లా, మనుషులు కలవట్లేదు, మనుషులు కలవట్లేదు. ఎస్కేల్ చేత ఎస్కేల్ చేత దేవుడు ఏం చేయించాలనుకున్నాడు తెలుసా? ఎండిపోయిన ఎముకల్ని బతికించాలని కోరుకుంటున్నాడు. ఎండిపోయిన ఎముకల్ని బతికించాలని కోరుకుంటున్నాడు. మరి నీ ద్వారా ఏమనుకుంటున్నాడు?